Andhra Pradesh Congress party అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి రాజధాని గుర్తొచ్చింది. 2019 నుంచి 2024 దాకా అమరావతి రాజధాని గుర్తురాలేదు. అమరావతి రాజధానిని మూడు ముక్కలు చేసి విశాఖ పరిపాలనా రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, అమరావతి చట్టసభలు ఉంటాయని చెప్పేసి మూడు రకాల రాజధానులు చేసి జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఈ షర్మిలారెడ్డికి రాజధాని కానీ రాజధాని రైతులు కానీ గుర్తురాలేదు. 34,000 ఎకరాల భూములు రాజధానికి ఇచ్చి 2019 నుంచి 2024 దాకా 1350 కేసులు పెట్టించుకొని పోలీసులతో తన్నులు తిని ఉద్యమం చేస్తూ మధ్యాహ్నానికి వండుకున్న ఆహారంలో ఇసుక కలిపిన షర్మిలకు మాత్రం అప్పట్లో రాజధాని గుర్తురాలేదు. ఇక నిండు గర్భిణి అని చూడకుండా పోలీసులు ఎగిరెగిరి తంతే ఆ మహిళ పోయి హాస్పిటల్లో 35 రోజుల పాటు ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వచ్చింది. షర్మిలకి అమరావతి రాజధాని గుర్తురాలేదు. 2015లో ఉద్దండరాయనపాలెంలో అమరావతి రాజధానిలోని గ్రామంలో ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి రాజధానికి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి 2019 దాకా 10,000 కోట్ల రూపాయల పనులు జరిగాయి. 46,000 కోట్ల విలువైన టెండర్స్ పనులు నడుస్తూ ఉన్నాయి. 2019లో అధికారంలోకి రాగానే అన్ని పనులన్నీ వదిలేసిపోవాల్సిందిగా ఆదేశించారు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక అధికారంలోకి వచ్చిన 3 నెలలకే 3 రాజధానులు చేశారు. విశాఖపట్నంలో అద్భుతమైన రాజధాని ఋషికొండ మొత్తం గుండు కొరిగి 52 ఎకరాల గుండు కొరిగి శుభ్రంగా ప్యాలెస్ కట్టారు. దాన్ని ఏం చేయాలో ఎవరికి అర్థం కావట్లేదు. 550 కోట్ల రూపాయలతో ప్యాలెస్ కడితే దాన్ని ఏం చేసుకోవాలో అర్థం కావడం లేదు. కర్నూలులో న్యాయ రాజధాని వచ్చేసింది. ఇంకా అమరావతిలో ఎలాగూ సచివాలయం ఉంది, అసెంబ్లీ ఉంది, శాసన మండలి కూడా ఉంది కాబట్టి హైకోర్టు ఉంది. ఇక అమరావతి రాజధాని అయిపోయింది. ఇలాంటి వ్యక్తులు 2019 నుంచి 2024 దాకా అధికారంలో ఉన్నప్పుడు షర్మిలకి అయితే రాజధాని గుర్తు కాలేదు. ఇక తాజాగా ఉద్దండరాయనపాలెం వెళ్తాను, ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసిన దగ్గరకు అని చెప్పేసి నిరసన తెలియజేయడానికి బయలుదేరింది విజయవాడ నుంచి. పోలీసులు అయితే అడ్డుకున్నారు, గృహ నిర్బంధం చేశారు. ఆంధ్రప్రదేశ్లో అసలు శాంతి భద్రతలు ఉన్నాయా అని ప్రశ్నిస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో శాంతి ఉంది, విజయసాయిరెడ్డి కూడా ఉన్నాడు, ఏం కంగారు పడాల్సిన పని లేదు. షర్మిలారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు దోచుకున్న ఆస్తుల పంపకంలో తేడాలు రావడం వల్ల నువ్వు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టావు. తెలంగాణలో ఒక 2 సంవత్సరాలు తెలంగాణ వైఎస్ఆర్సీపీ అని పెట్టి వైఎస్ఆర్టీపీ అని పెట్టి తిరిగావు. అక్కడ దుకాణం పెద్దగా గిట్టుబాటు కాకపోయేసరికి అక్కడ మూసేశావు. పాదయాత్ర చేశావు. పాదాల మీద చేసే యాత్ర, పాదయాత్రకు ఒక డెఫినేషన్ కూడా ఇచ్చావు, అది చరిత్రలో నిలిచిపోయింది. ఇక Andhra Pradesh లో కాంగ్రెస్లో ఎవడు ఈ ఐసీయూలో పెట్టిన శవం కాబట్టి దీన్ని లేపడానికి వచ్చావు. తలకిందులుగా నువ్వు తపస్సు చేసిన ఆ కాంగ్రెస్ పార్టీకి Andhra Pradesh లో 1.5% కన్నా ఓట్లు ఎక్కువ వచ్చే అవకాశం లేదు. అది కూడా పాతకాలం నాటి వాళ్ళు తెలియక ఆ కాంగ్రెస్ పార్టీ గుర్తుకు అలవాటు పడిపోయేయటమే కానీ Andhra Pradesh లో ప్రస్తుతం ఓటర్లు తక్కువ, నాయకులు మాత్రమే అక్కడక్కడ కొద్దిమంది మిగిలారు. తాజాగా ఇక షర్మిలారెడ్డి వేస్తున్న డ్రామా అమరావతి రాజధాని వైపు తిరిగింది. మరి 2019 నుంచి 2024 దాకా కూడా అమరావతి రాజధాని ఉండాలని పోరాటాలు చేసి ఉంటే ఇప్పుడు షర్మిలారెడ్డిని జనాన్ని నమ్మేవాళ్ళు. గబాలను ఊడిపడ్డావు, నీ ఆస్తుల పంపకంలో తేడాలు వచ్చి నీకు మీ అన్నకి తేడాలు వచ్చి రాజకీయాల్లోకి వచ్చావు, లేదంటే నువ్వు ఈ రాజకీయాలు చేసేదానివే కాదు. ఇక షర్మిలారెడ్డిని అయితే హౌస్ అరెస్ట్ చేశారు. సాయంత్రానికి కనుక నిరసన విరమించుకోకపోతే ఇక అరెస్ట్ కూడా చేస్తారు. రాబోయే కొద్ది రోజుల్లో షర్మిల ఎలాంటి డ్రామాలు అయిపోతా ఉందనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.